హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో మంచి వీడియో అంటారా? మన గార్డెన్లో ఉన్న మెడిసినల్ ప్లాంట్స్ గురించి అయితే వీడియోలు చేసుకున్నాము. అలాగే మల్టీవిటమిన్ గురించి అయితే నేను ఒక ప్రత్యేకంగా వీడియో చేయాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా చాలా మంచి మొక్క అది. దాన్ని చక్రముని ఆకు అని కూడా అంటారు. మీరు ఒకసారి గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయండి, చక్రముని ఆకు లేదా మల్టీ విటమిన్ అని కొట్టండి. శాస్త్రీయనామం చక్రముని ఆకు. మామూలుగా దాన్ని మల్టీవిటమిన్ అనేసి ఇంగ్లీష్లో అది కొట్టినా కూడా వచ్చేస్తుంది. అయితే మల్టీ విటమిన్ అంటే అన్ని రకాల విటమిన్లు కలిపి మనకి ట్యాబ్లెట్లు ఎక్కువగా మనకు అలవాటు. ట్యాబ్లెట్ పేరు చెప్తున్నారేంటి మొక్కల్లో అనుకుంటారా? నాకు ఒకప్పుడు అదే ఆశ్చర్యం కలిగేదండి కొత్తలో, గార్డెన్ పెట్టిన కొత్తలోని. తర్వాత తెలిసింది, ప్రతి మనకి ఇప్పుడు మార్కెట్లో అదే మందుల షాపుల్లో దొరికే ప్రతి ట్యాబ్లెట్కి దానికి ఒక మొక్క ఉంది, పూర్వం ఉండేవి, ఇవన్నీ అంతరించిపోయాయి అనేసి. ఈ గార్డెనింగ్ చేయగా చేయగా మొక్కల గురించి తెలుసుకోగా తెలుసుకోగా ఇలాంటి విషయాలన్నీ తెలిసాయి. అది మీ ముందుంచే చిన్న ప్రయత్నమే ఈరోజు నా వీడియో. అయితే చక్రముని ఆకు అలాగే మల్టీ విటమిన్ ఇదేనండి. ఇది మన వీడియోలో చూశారు కదా మీరు, సేమ్ కరివేపాకు మొక్కను పోలి ఉంటుందన్నమాట. ఇది వదిలేస్తేనండి ఆకాశానికి వెళ్ళిపోద్దండి, పెద్ద చెట్టు అయిపోద్ది. ఇది పెద్ద చెట్టు జాతి, విపరీతంగా పెరుగుద్ది అనమాట. ఇది మీకు ఇదిగోండి ఇలా ఉంటుంది ఆకు, ఈ విధంగా ఉంటుంది. దీనికి ఇంకా వదిలేస్తే కాయ చిన్న కిందన కాయలు కూడా వస్తాయి. చూస్తే ఆకును గుర్తుపట్టారా? కొంచెం ఎక్కువ రోజులైతే ఇలా తెల్ల తెల్లగా మధ్యలో డిజైన్ లాగా వస్తుందండి. ఇలాగా కొంచెం ఎక్కువ రోజులు మనం వదిలిపెట్టామంటే కొంచెం ఆకు ముదిరితే ఇలా తెల్లగా డిజైన్ కూడా వస్తుంది మధ్యలోని, ఈ విధంగా ఉంటుంది. ఇటువైపు మాత్రం ఇలా ప్లెయిన్గా ఉంటుంది, లైట్ గ్రీన్ కలర్లో ఇలా ప్లెయిన్గా ఉంటుంది బ్యాక్ సైడ్. ఫ్రంట్ అయితే డార్క్ గ్రీన్లో ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక చెట్టు జాతి, విపరీతంగా పెరిగిపోద్ది అనమాట. నేనైతే 20 లీటర్ల బకెట్లో పెట్టాను. నాకు ఇది 6 సంవత్సరాల నుంచి కూడా ఉంది ఈ బకెట్లోనే. ఈ బకెట్లో మొక్క జిల్లా మొత్తం అందరు గార్డెనర్స్కి వెళ్ళనుగా మా గార్డెన్కి వచ్చిన ప్రతి వారు నాకు మల్టీవిటమిన్ లేదు అనగానే తక్కువని ఇచ్చేయడానికైతే నాకు చాలా రెడీగా ఉంటుందండి. అంత విపరీతమైన గ్రోత్ అనమాట. అయితే ఎలా ఇస్తున్నామండి పిలకలు అంటే, పిలకలు అయితే ఎప్పుడు నేను తీయలేదు కానీ అది అలాగే ఉంది మొదలు. ఈ కొమ్మలండి, ఈ కొమ్మ ఇదిగోండి ఎక్కడికక్కడ కటింగ్ చేసేస్తే ఉంటాయి చూడండి అన్నీ కూడా. ఇదిగోండి అన్నీ ఇలా కటింగ్ చేసేసినవే. కట్ చేస్తుంటే చిగుర్లు వస్తూ ఉంటుంది. కరివేపాకు చెట్టు ఎలా కట్ చేస్తుంటే వస్తుంటుందో అలాగ వస్తూనే ఉంటుంది. చిన్న కొమ్మ పెట్టినా కూడా బతికేస్తుంది. ఇదిగోండి ఇలా పెట్టేస్తాను అనమాట. నేను ఒకసారి పొడవు ఎక్కువ అయిపోయింది, ఈరోజు ఎవరు మనకు విజిటర్స్ ఎవరు రాలేదనుకోండి, ఈ కొమ్మలు కట్ చేసేసి ఆకులు చక్కగా ఇంట్లోకి వాడుకొని కొమ్మలు ఈ విధంగా దూర్చేస్తాను. ఇలాగే బతికేసి ఉంటే ఎవరికైనా పనికొస్తాయని. ఇదిగోండి చూసారా, ఈ విధంగా అనమాట. చిన్న కుండీలో పెట్టినా కూడా ఇంత ఆకులు వస్తుంది. దీనికోసం ఇదైతే భూమి మీద పెడితే పెద్ద చెట్టు అయిపోతుంది, బకెట్లో పెట్టుకుంటే ఎంత సైజు వస్తుంది చూసారుగా. చిన్న పాట్లో పెడితే అంత సైజు వస్తుంది. మీరు ఎంత సైజు ఇస్తే అంత వస్తుంది. అసలు దీనికి ఎటువంటి స్మెల్ కానీ రుచి ఏమి తెలియదండి అసలు. ఇది కూరల్లో వేసే దీని స్మెల్ తినరేమో పిల్లలు, మీరు అస్సలు భయపడక్కర్లేదు. అస్సలు దానికి ఎటువంటి రంగు రుచి వాసన ఏమి ఉండదు, చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. మీరు అసలు ఏమి ఉండదండి, అసలు ఎటువంటి వాసన కలిగి దానికి ఇబ్బంది కలగడం ఉండదు. కాబట్టి మనం అన్ని రకాల తాలింపుల్లో కూడా కరివేపాకులాగా చక్కగా ఇది వాడుకుంటే మల్టీ విటమిన్స్ మన బాడీకి వస్తాయన్నమాట. మల్టీ విటమిన్స్ అని ఒక ట్యాబ్లెట్ వాడినట్టే మీరు ఇది కానీ వాడుకుంటే. ప్రతి గార్డెనర్ కంపల్సరీగా పెంచాల్సిన మొక్క మల్టీ విటమిన్ మొక్క, ఈజీగా పెంచుకోవాల్సింది. ఇది అపార్ట్మెంట్ వాళ్ళు కూడా పెంచుకోవచ్చు, నేల గార్డెన్ వారు పెంచుకోవచ్చు, టెర్రస్ గార్డెన్ వారు పెంచుకోవచ్చు. అపార్ట్మెంట్ వారు ఎలాగండి అంటే, ఇప్పుడు అందరికి అపార్ట్మెంట్కి ఇలా కొంచెం ఒక గ్రిల్ దగ్గర బాల్కనీలో ఇస్తున్నాడు, అక్కడ ఇలా చిన్న కుండీలోని పెట్టేసి అక్కడ ఎండ తగలాలండి మెయిన్. ఎండ నీళ్ళలో పెరగదు కానీ ఇది నీళ్ళలో పెరుగుదు పెద్దగా ఇది ఉండదు. అసలు ఎండలో పెరిగే మొక్కలు, సూర్యరశ్మిని తీసుకొని పెరిగే మొక్కలే మనకి దానిలోని మెడిసినల్ వాల్యూస్ అన్ని కరెక్ట్గా ఉంటాయి. ఎండ తగలాలి. ఇలా చిన్న చిన్న వాటిల్లో పెట్టుకొని మీరు పెట్టుకున్న ఇంత ఎక్కువ మీకు ఇంత ఎక్కువ ఆకుందండి. దీన్ని ఏం చేస్తాము, తాలింపులకు రోజు కోస్తాము, రోజు దీన్ని చక్కగా చట్నీస్లోని చారులోని కూడా ఇక్కడ నేను ఇప్పుడు ఆకు వేసేస్తాను, సాంబార్లో వేస్తాను. అలాగే ఇంకా ఒకసారి ఎక్కువ బుషీగా అయిపోతుంటుంది, అలాంటప్పుడు కట్ చేసేసి కారపొడి, ఇడ్లీ కారం చేసుకుంటాం కదండి, ఆ కారపొడిలో కరివేపాకు ఇది కలిపి వేసి దాన్ని పౌడర్ చేసుకుంటాము, కారపొడి తయారు చేసుకుంటాం. ఆ రైస్లోకి, తర్వాత ఇడ్లీలో కానీ ఇట్లా చాలా చాలా బాగుంటుంది. దోశల మీద కూడా వేసుకుంటాం కదా కారపొడి, అలా కూడా అలా చేసుకోవడానికి కూడా దీన్ని వాడుకొని ఏదో ఒక రూపంలో మీరు తినాలి. అంటే పెద్ద చెట్టు ఉన్న వాళ్ళు ఇన్ని రకాలు చేసుకోవాలి. అపార్ట్మెంట్ వాళ్ళు రోజుకో ఒక ఆకులు, 4 ఆకులు కట్ చేసి తాలింపులో వేసుకున్నా కూడా మీకు మీరు ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ మీ ఇంట్లో ఉన్నట్టే ఉండడం కూడా మనకు మంచిది. అవి విసర్జించే గాలి, ఇందులో ఎయిర్ ప్యూరిఫైర్ అని కూడా చేస్తాయి ఇవి. కాబట్టి ఇలాంటి మొక్కలన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా పెంచుకోవడానికైతే మాత్రం ముందుకు రావాలి. అసలు దీనికి నేను 6 సంవత్సరాల నుంచి మొక్క ఇలాగే ఉందండి. మొదలు చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. ఇదిగోండి మొదలు, దీని మొదలు పక్కన నేను దూర్చేసినవేనండి ఇవన్నీ కూడా ఇలా దూర్చేసాను. అవి కూడా బతికేసి పైకి వచ్చేసాయి. అవి కూడా ఎప్పటికప్పుడు ఇదిగోండి ఇలా కట్ చేసేసి, ఇదిగోండి కట్ చేసి ఫ్రెండ్స్కి ఇస్తూ ఉంటాను అనమాట. ఈ విధంగా దీన్ని అయితే 6 సంవత్సరాల నుంచి ఎటువంటి పురుగు అయితే నేను చూడలేదు. మీకు పురుగు పట్టేస్తుందేమో అపార్ట్మెంట్లో ఇబ్బంది ఏమో, అది ఎటువంటి పెస్ట్ ఏం అక్కర్లేదు, రాదు. ఆకు ముదిరితే మాత్రం అంటే కింద చిన్న కాయల్లాగా వస్తుందండి. ఇప్పుడు ఈ ఆకుల కింద, ఇప్పుడు ఇలా ఆకులు మనం కొయ్యలేదు అనుకోండి, వాడలేదు అనుకోండి, కింద భాగంలోనే చిన్న చిన్న కాయల డిజైన్ లాగా ఇలాగ వస్తాయండి, ఇలా డిజైన్ లాగా వస్తాయండి చక్కగాను. అదొక ముద్దుగా ఉంటుంది. ఆ స్టేజ్లో వస్తే వాడొచ్చా అనుకుంటారు, వాడొచ్చండి చక్కగా. నా కాయలు మరి వాడొచ్చా నాకు తెలియదు కానీ అది తీసి పడేసి ఆకులు వాడుకోవచ్చు, ఆకులు వాడుకోవచ్చు. లేదు అది కూడా వాడుకోవచ్చు అంటే మరి మీకు తెలిస్తే మాత్రం వాడుకోండి, నాకైతే తెలియదు. అలాగే మల్టీవిటమిన్ మొక్క అన్ని గార్డెనర్సు అన్ని ప్రాంతాల్లోని ఎంత వేడినైనా ఎండనైనా తట్టుకుండేది. పాపం ఎవరు ఒకరోజు వాటరింగ్ చేయకపోయినా కూడా తట్టుకొని నిలబడుతుంది. ఎందుకంటే చెట్టు వెరైటీ కాబట్టి చక్కగా మంచిగా ఇది పెంచుకోదగిన మొక్క, మనం కంపల్సరీగా వాడాల్సిన ఆకు. చాలా గార్డెన్లో ఇది చూస్తున్నానండి, పెరిగిపోతుంది. అమ్మ కాయలు కూడా వచ్చేస్తున్నాయి కదా, కాయలు వచ్చే వరకు మనం ఉంచామంటే వాడలేదని అర్థం అనమాట. ఎక్కువ ముదిరిపోతేనే కాయలు వస్తుంది, కింద ఇలా చిన్న చిన్న కాయల్లాగా వస్తుంది అనమాట. అది విత్తనాల్లో మరి ఏమో తెలియదు. నేను సరే నేను ఇప్పుడు అంటే అంతవరకు ఉంచకపోవడం వల్ల ఏమో నాకు అవి వాటిని ఏది విత్తనాల కింద మరి మొలకలు వస్తాయి లేదో నాకు తెలియదు. వస్తే వస్తాయేమో, ఒకళ్ళు వేసి చూడండి. మీరు ఎవరిది మీ దగ్గర ఎవరిదైనా ఉంటే వేసి చూడండి. లేదా విత్తనాల ద్వారా కూడా మొక్క ఏమైనా వస్తుందంటే మీకు ఏమైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మొక్కల గురించి నాకు తెలిసింది కొంత, మీకు తెలిసింది కొంత, ఇలా అందరూ షేర్ చేసుకుంటే ఎక్కువ నాలెడ్జ్ మనం తీసుకొని ఆ మొక్కల మీద ఎక్కువ అవగాహన కలిగితే ప్రేమ కలుగుతుంది, దాన్ని ఎక్కువ పెంచాలని ఇంట్రెస్ట్ వస్తుంది. పెంచిన తర్వాత అవగాహన కలిగి ఉంటుంది కాబట్టి మనం వాడుకుంటాం అనమాట. వాడుకోవడం చాలా మంచిది. ఇది ఎవరు వాడచ్చు ఎవరు వాడకూడదని లేదు. ఇప్పుడు మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఏదైనా సరే మనకి ఇమ్యూనిటీ కోసం అవే ఇస్తున్నారండి. మల్టీవిటమిన్లు అవి ఇవి, కాల్షియం ఇవి అవి ఇస్తుంటారు. మనం గార్డెన్లో ఎక్కువగా ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా మన ఆహారంలో భాగంగా చేర్చుకుంటే కొంచెం ట్యాబ్లెట్స్ తగ్గించుకున్న వాళ్ళం అవుతాం అనమాట. ఇది నా చిన్న సలహా, మీకు నచ్చితే మాత్రం పాటించండి, ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో అయితే మన మల్టీవిటమిన్ గురించి. దీని సాయిల్ మిక్స్ అంటారా, ఎలాంటి సాయిల్లో పెట్టినా కూడా బతికేస్తుంది మంచిగా లేదు. కానీ మన గార్డెన్లో మంచిగా దీన్ని హెల్తీగా పెరగాలంటే మంచి soil mix, universal soil mix చేసి పెట్టేసుకుందాము. చక్కగా 2 రోజులకు ఒకసారి వాటరింగ్ చేయొచ్చు, కానీ ఎండలో ఉంటే చాలా మంచిది. ఎప్పటికప్పుడు ఆకులు కోసుకోవచ్చు. ఈ కొమ్మల ద్వారాగా కూడా మనం మొక్కను పెంచుకోవచ్చు. కొమ్మ చిన్నది పెట్టామంటే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ దగ్గర రెండు చిన్న కొమ్మ తెచ్చుకోండి. లేదు అంటే ఇప్పుడు ఈరోజు అన్ని నర్సరీస్లో కూడా ఈ మొక్కలన్నీ అమ్ముతున్నారండి. మన టెర్రస్ గార్డెన్లు ఎక్కువ అయ్యాయి. ఇప్పుడు టెర్రస్ గార్డెన్లు ఎక్కువ అవడం వల్ల నర్సరీ వాళ్ళు కూడా మనకు అందుబాటులో తీసుకొస్తున్నారు పోటా పోటీలుగా. మా దగ్గర ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని పోటా పోటీలు తీసుకొస్తున్నారు. చాలా మొక్కల గురించి చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు, అమ్మ ఈ మొక్క ఎక్కడ దొరుకుద్ది ఎక్కడ దొరుకుద్ది అంటే, వాళ్ళు మీరు ఏ ఊరో నాకు తెలియదు, మాదైతే విజయనగరం. ఒక్కొక్క ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు అవ్వచ్చు, వైజాగ్ వాళ్ళు అవ్వచ్చు, విజయవాడ అవ్వచ్చు, రాజమండ్రి అవ్వచ్చు, మీరు ఎక్కడి నుంచి అడుగుతున్నారో తెలియదు కదా. కానీ నేను చూపించిన ప్రతి మొక్క మీరు మీ నర్సరీస్లో ట్రై చేయండి. ముఖ్యంగా నర్సరీలో ట్రై చేయడం కన్నా ముందు మీ జిల్లాలో గార్డెనింగ్ గ్రూప్స్ ఉంటాయండి. ఈ గార్డెనింగ్ గ్రూప్లో జాయిన్ అయ్యారు అంటే చాలామంది దగ్గర ఈ మొక్కలు ఉంటాయి. మన దగ్గర ఉన్న మొక్కలు వాళ్ళకి ఇస్తాం, వాళ్ళ దగ్గర ఉన్న మొక్కలు మనం తెచ్చుకుంటాం. దానివల్ల ఎక్కువగా మనకి రకాలన్నీ కూడా ఎక్కువగా స్ప్రెడ్ అవుతాయి. పైసా ఖర్చు లేకుండా మంచి మంచి మెడిసినల్ ప్లాంట్స్ మనమైతే మాత్రం గ్రో చేసుకోవచ్చు. ఇది ఒక సులభమైన మార్గం. కాబట్టి మీ జిల్లాలో ప్రతి జిల్లాలో ఒకటేంటంటే 2-3 గ్రూపులు ఉన్నాయండి ప్రతి జిల్లాకి. ఇప్పుడు ఏదో ఒక గ్రూప్లో జాయిన్ అవ్వండి. మంచిగా మీ నాలెడ్జ్ కూడా మరి కొంతమందికి మీరు షేర్ చేసిన వాళ్ళు అవుతారు, లేదు మనకు తెలియని విషయాలు కొన్ని తెలుసుకున్న వాళ్ళు అవుతాం. మొక్కల గురించి అవ్వచ్చు, మొక్క పెరుగుదల గురించి అవ్వచ్చు, పెంపకం గురించి అవ్వచ్చు, ఏదైనా కూడాను. కాబట్టి నేను ప్రోత్సహించేది ఏంటంటే ముందు మీ జిల్లాలో ఉన్న గార్డెన్ గ్రూప్స్ మీరు ఎంక్వైరీ చేసుకోండి. మీకు అది ఎలా దొరుకుతారండి అనేసి అంటారా, మనం మిగతా మనకు తెలిసిన గార్డెన్స్కి వెళ్తుంటాము, విజిట్స్కి వెళ్తుంటాము. మనం కూడా గార్డెనర్స్ ఎవరినైనా మన గార్డెన్కి ఇన్వైట్ చేయాలి, మన మొక్కలు పరిచయం చేయాలి, వాళ్ళు కూడా కొన్ని విషయాలు చెప్పాలి, వాళ్ళు కూడా ఉత్సాహాన్ని పెంచాలి. అది మన బాధ్యత గార్డెనర్గా. అలాగే మనం కూడా అన్నీ మనకు తెలియదు, నేర్చుకోవడానికి మనం కూడా గార్డెన్ విజిట్స్కి వెళ్తూ ఉండాలి. ఈ విధంగా స్నేహబంధాలే కాకుండా విషయాలు కూడా తెలుస్తాయి. వాళ్ళ గ్రూప్లో ఉండడం, మిమ్మల్ని కూడా జాయిన్ చేయడం, లేదా మీరు ఆల్రెడీ గ్రూప్లో ఉంటే మరి కొంతమంది ఫ్రెండ్స్ని తీసుకొచ్చి గార్డెనింగ్ గ్రూప్లో జాయిన్ చేయడం, దానివల్ల ఇంకా మనం మంచిగా ముందుకెళ్ళడానికి, మొక్కల గురించి ఎటువంటి అపోహలు లేకుండా ఉండడానికి మంచి మార్గం అండి. నేను ఎప్పటికప్పుడు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, ఏదో గార్డెనింగ్ గ్రూప్లో మీరు జాయిన్, ఈ గ్రూప్ మంచిది, ఆ గ్రూప్ మంచిది అలా కాదు, ఏ గ్రూప్ అయినా కూడా మంచిదే. ఎందుకంటే ఈరోజు ఈ గార్డెనింగ్లో ముందు తీసుకెళ్ళడానికి అందరం కూడా చాలా శ్రమిస్తున్నాం. నేను కూడా విజయనగరంలో హరిత విజయనగరం అనే గ్రూప్ పెట్టాను. 3 years complete అయిపోయింది, చాలా సంతోషంగా ఉంది. 3వ వార్షికోత్సవం కూడా జరుపుకోబోతున్నాం మేమైతే. అయితే అది కూడా మీరు వీడియోలో చూడబోతున్నారు, నా ఛానల్లో మీరు అది కూడా చూడబోతారు. ఈ విధంగా అందరూ హ్యాపీ హ్యాపీగా బతకాలి అంటే ఇటువంటి సర్కిల్లోకి మనం వద్దాం. ఈ మొక్క ద్వారా ఈరోజు చాలా విషయాలు మీరు మాట్లాడేశాను. ఈరోజు మన వీడియో ఏంటంటే మల్టీ విటమిన్ మొక్క, మల్టీ విటమిన్ గురించి. నాకైతే ఇంట్లో కరివేపాకు చాలా ఎక్కువగా ఉంది. అది అయిపోయినంటే ఇది వాడతాను, ఇది అయిపోయినట్టు మళ్ళీ కరివేపాకు. అందుకే నాకైతే కరివేపాకు మొక్క చూసారు, అదిగోండి నాకు డ్రమ్ములో అక్కడ ఉందన్నమాట. అదిగోండి ఆ డ్రమ్ములో ఉంది కరివేపాకు మొక్క. ఆ ఒక్క మొక్కే నాకు సరిపోదు కదండి. ఆ ఒక్క మొక్క ఇదిగోండి ఇక్కడ ఉంది, అదిగోండి అక్కడ ఉంది. ఆ ఒక్క మొక్కే నాకు సరిపోదు కదా ఆకుకి.
దగ్గరికి వెళ్దాం లేదా?
ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కదా కరివేపాకు మొక్క. ఇది ఒకటే నాకు సరిపోదు కదా, అందుకు ఒకసారి అది వాడతాను, ఒకసారి మల్టీవిటమిన్ వాడతాను. ఈ విధంగా మా తాలింపుల్లో ఇవి అవి అన్నీ కలిపి వాడుకుంటాము. ముఖ్యంగా మీరు రోజు తినలేకపోతే, మీరు రోజు వేయడానికి అవ్వకపోతే కనీసం కారపొడి చేసి ఉంచేసుకోండి, రైస్లో వేసుకోండి, దోశల్లో వేసుకోండి. ఓకేనండి, వీడియో ఎక్కడితో అయితే అయిపోలేదు, ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ ఉంది. మనకి ఎంతో ఇష్టమైన హార్వెస్ట్ డైలీ చూసుకుంటాం కదా చక్కగాను. అయితే మనకి మల్టీవిటమిన్ మొక్క మాత్రం మీరు ఎలాగోలా సంపాదించండి, మీ లేదా మైండ్లో పెట్టుకోండి, ఎప్పుడైనా మీ దగ్గరికి వస్తుంది ఆ మొక్క. అది ఫ్రెండ్స్ ద్వారా అవ్వచ్చు, నర్సరీ ద్వారా అవ్వచ్చు. మనకు మొక్క ఉందని తెలిస్తే నర్సరీకి వెళ్ళినప్పుడు లేదా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఈ మొక్క కావాలో ఇస్తారని అనేసి అడిగినా మనం తెలుసుకుంటాం. తెలియకపోతే ఇంకా మనం ఏం చేయలేము, దాన్ని అసలు దాని జోలికే వెళ్ళం కదా, అందుకనమాట నేను అడుగుతున్నాను. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, పదండి హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. ఈరోజు గార్డెన్లో మన పంట ఏంటంటే చక్కగాను గోంగూర అండి, మంచిగా వచ్చింది. గోంగూర అంటే చాలామందికి ఎండాకాలంలో తినడానికి భయపడతారు, వేడి చేస్తుందేమని. ఇంకా ఆ భయం కూడా పోయింది కదా, మంచిగా మనకు చల్లబడింది. ఈ గోంగూరను కూడా నేను పెట్టడం లేదండి, మొక్కలు ఎండిపోయిన ఉండిపోతాయి కదా, విత్తనాలు పడిపోతాయి. మెయిన్ ఏంటంటే ఇవన్నీ మనం మంచిగా కంపోస్ట్లో వేస్తాం. ఈ పీకేసిన మొక్కలు దానికి విత్తనాలు అన్నీ ఉండిపోతాయి, కంపోస్ట్లో పడేస్తాం కదా, సాయిల్ మిక్స్లో వేసేస్తాము, టబ్ అడుగున వేస్తాం ఎండిపోయిన మొక్కలు. అలాంటప్పుడు మనకి ఇవి చక్కగా మంచిగా మళ్ళీ మనకి శ్రమ లేకుండా పెట్టకుండానే మళ్ళీ ఆకుకూరలు అయితే మాత్రం భలే వస్తాయండి. ఎంత సంతోషమో కదా. ఈ మొక్కలు పీకినప్పుడు కూడా అటు కాయలు ఉంటాయి కదా, గోంగూర విత్తనాలు ఉంటాయి కదా, అది తెంపి ఇలా నలిపి అన్నిట్లో పడేస్తూ ఉంటాను. ఎక్కడో దగ్గర ఏవో జర్మినేషన్ అయ్యి కొన్నాళ్ళకి మనకైతే ఈ విధంగా మంచిగా ఆకుకూరలు అయితే వచ్చేస్తుంటాయి. మా ఆకుకూరలు అన్నీ కూడా పెట్టడం తక్కువ, కోసేది ఎక్కువ అనమాట. ఇది నా చిట్కా, అంతే, ఇంకేం లేదు. అలాగే మీరు ఎండిపోయిన విత్తనాలు ఏమున్నా కూడా కుండీల్లో విసిరేస్తూ ఉంటే పుట్టేస్తూ ఉంటాయి అనమాట. అందుకే మా గార్డెన్ అంతా తిరుగుతాను నేను, అన్ని చోట్ల పుట్టేస్తుంటాయి కదా. ఇక్కడ ఇక్కడ ఉంది గోంగూర. అందులో మొన్నోసారి గోంగూర హార్వెస్ట్ చేసాను, చూసారు మీరు అందరూ, చాలా చాలా ఎక్కువ వచ్చింది. కానీ మళ్ళీ మళ్ళీ కూడా వచ్చేసింది. కొంచెం చినుకులు పడుతున్నాయి, వాతావరణం చల్లగా ఉంది, బాగుంది, చాలా త్వరగా ఫాస్ట్గా వచ్చిందండి. అలాగే ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ చూసారు, ఎవరైనా గుర్తుపడతారేమో చూడండి. దీన్ని పిల్లి మీసాలు అంటారు. ఇది ఒక ayurvedic medicinal plant. Kidney stone ఉన్న వాళ్ళు కొంచెం దీన్ని కషాయం తాగుతారంట. ఇది కిడ్నీ టీ అని కూడా అంటారు. నెక్స్ట్ దాన్ని పిల్లి మీసాలని కూడా అంటారనమాట. గార్డెన్లో మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఒక వీడియో చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం వారికి ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే మాత్రం చూసేయండి. ఎందుకంటే తెలియాలి మనకు కూడా ఏ వాడచ్చు ఏ వాడకూడదు అంటే. వాడకూడదు అంటే ఏం పెద్దగా ఉండవు, అన్నీ కూడా మంచి మంచి మొక్కలే మనవి. ఏదో ఇంకా బయట నుంచి ఏవైనా వస్తే మొక్కలు మనకు తెలియకుండా ఇతర దేశాల విత్తనాలు ఏమైనా పడిపోతే మనకు అలాగే కొంచెం ఏమైనా ఉండాలేమో కానీ ఇంచుమించుగా మన మొక్కలన్నీ కూడా మన ఆహారానికి ఉపయోగపడినది. అలాగే ఇది చూసారా కామంచి, కామంచి మీద కూడా ఒక వీడియో చేశాను. చిన్న చిన్న పువ్వులతో ఈ విధంగా భలే ఉంటుంది. ఈ ఆకులు కూడా ఆకుకూరగా వాడుకోవచ్చండి. దీన్ని నల్లగా ఇలా పళ్ళు వస్తాయన్నమాట. ఏముంది పళ్ళు ఇలా కనిపించాయంటే అలా కోసి అలా నోట్లో పడేసుకోవడమే, ఇంకేం లేదు. నేనైతే మాత్రం <laughs> బాగుంటాయి చక్కగాను, లేదా రాలిపోతాయి కదండి, మనం తినపోయామంటే శుభ్రంగా రాలిపోతాయి అన్నమాట, రాలిపోయి కింద పడిపోతాయి. అందుకు ఇది ఇది ఇక్కడ కూడా చూడండి, నాకన్నా హైట్ పెరిగిపోయింది ఈ గోంగూర అయితే మాత్రం. ఈ ధనాస గోంగూర ఇది అంటది. గోంగూరలో కూడా బాబా ఎన్ని పేర్లు, పుల్ల గోంగూర, ఎర్ర గోంగూర మనకు తెలుసు కదా, మందార గోంగూర, ధనాస గోంగూర, గుంటూరు గోంగూర, ఇలా చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కోసారి విత్తనాలు దొరికినప్పుడు వేస్తుంటాను, చచ్చిపోతుంటాయి, మళ్ళీ ఎక్కడో మళ్ళీ పుడుతుంటాయి. ఇలాగ మన గార్డెన్లో నేను నమ్ముకొని ఉండాలి కానీ ఆకుకూరలకైతే మాత్రం కొదువు ఉండదు చక్కగాను. అలాగే ఇక్కడ చూస్తే మల్బరీ లాస్ట్కి వచ్చేసినాయండి. మల్బరీ కూడా మీరు హార్వెస్ట్లు చాలా చూశారు, మీరు షార్ట్ వీడియోస్లోని కోసాము, పెద్ద వీడియోలో కూడా చూశారు. లాస్ట్కి వచ్చేసినాయి కాబట్టి ఇంక ఇది కూడా రాలిపోతుంది. కొంచెం చాలా ఎక్కువ వరకు ఇవి తినేసింది ఉడతలు. ఇప్పుడు నేను వేసేస్తాను నోట్లోనివి. చూస్తే నోరు ఊరేస్తుంటుంది కదా మనకి, <laughs> అదనమాట.
ఉడతలు మాత్రం చాలా బాగా తిన్నాయండి. మా గార్డెన్లో సగం మల్బరీస్ మాత్రం ఉడతలకే పనికొచ్చిందనమాట. అలాగే ఇక్కడ కొంచెం ఉంది గోంగూర. చెప్పాను కదా అక్కడక్కడ ఉంటాయని. అలా కొయ్యగానే బుట్ట నిండిపోద్ది. బుట్ట నిండకుండా మాత్రం ఉండదు. ఏ ఆకుకూర దగ్గరికి వెళ్ళినా ఇంకా అసలు ఎక్స్ట్రా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా బుట్ట అంతా కూడా మంచిగా నాకైతే మాత్రం నిండిపోయింది. అలాగని ఇక్కడితో అయిపోలేదండో, ఇంకో హార్వెస్ట్ కూడా ఉంది. మీరు చూస్తారు కదా పైనాపిల్ మొక్క గార్డెన్లో చక్కగా పెంచుకోవచ్చు అనేది దీని మీద కూడా ఒక వీడియో చేశాను. 4 కాయలు చూసారు మీరు. ఒక్కొక్క కాయ కూడా మీకు చూపిస్తున్న హార్వెస్ట్ చేసేది లాస్ట్ ఇంకొకటి ఉండిపోయిందండి. ఇది లాస్ట్ది అనమాట, లాస్ట్ హార్వెస్ట్. మొత్తం 4 కాయలు వచ్చినాయి, 3 అయిపోయింది. ఇప్పుడు నాలుగోది కొంచెం చిన్నగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలాగ ఉంచేస్తే నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ మనకు వస్తాయి అనమాట. పైనాపిల్ కూడా మన గార్డెన్లో పండించుకుంటే ఎంత హ్యాపీనో కదా. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళంటే ప్రీవియస్ వీడియోలో ఇది ఎలా పెంచుకోవాలి, మేము ఎన్ని ఎన్ని పైనాపిల్ కాసినాయి మాకు అనేది మీరు ఒకసారి వీడియోలో చూడగలిగితే ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఓకేనండి. ఇప్పుడు హార్వెస్ట్ అయితే మాత్రం గోంగూరతో పాటు మంచి పైనాపిల్ ఫలం పండు, అనాస పండు, దీని తెలుగులో అనాస పండు అంటారు. అసలు స్మెల్ వస్తుందండి. అది పండిపోయేసరికి ఆ ఏరియా అంతా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. చక్కగా పైన ఉన్న జుట్టు ఈ విధంగా పెట్టేసరికి ఇదిగోండి ఇలా పెట్టాను కదా, మంచిగా బతికేసి అందులోంచి కూడా మళ్ళీ వస్తుంది. ఈ సీజన్ అంతా కూడా ఇది తింటే ఈ వర్షాలకి మరి మనకి ఇమ్యూనిటీ కోసమే ఏమో భగవంతుడు ఈ సీజన్లో తినమని ఈ పండుని అయితే ఇచ్చాడు. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం, చక్కగా పండించేద్దాం. అలాగే చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఏ రోజు కూడా హార్వెస్ట్ లేకుండా మేడ దిగం కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే మల్టీవిటమిన్ మొక్కను పెంచండి. మంచిగా ఈరోజు అయితే నేను గోంగూర మంచి కర్రీ చేయబోతున్నాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.